ప్రభుత్వం
ఆ ఈ ప్రభుత్వం వచ్చిన కాడి నుంచి నమస్కారం అయ్యా, మా వల్ల కాదయ్యా. ఎన్నాళ్ళు అనుకున్నాం ఆయన వస్తే మాకు అన్ని కలిసి వస్తాయి అనుకున్నాం. అన్ని రేట్లు ఏమున్నాయి, అన్ని తినడానికి లేకుండా చేయటానికి లేకుండా, ఉండోళ్ళకేం పడ్డాయి, లేని వాళ్ళకేం లేవు. ఎవరికి మాకు రూపాయి వచ్చింది లేదు. నాలుగో ఫ్లోర్ వాళ్ళకి వస్తున్నాయి వస్తున్నాయి అన్నారు, ఎంత మటుకు అతి గతి లేదు.
ఓకే.
ఉండోళ్ళు ఉండోళ్ళకి పాతిక వేలు కాదు ముప్పై ఐదు వేలు కూడా పడ్డాయి. ఇక్కడ లేదు అకౌంట్ అక్కడ ఉంది ఇక్కడ ఉందని తిప్పారు. తిప్పినోళ్ళు రూపాయి ఇవ్వలేదు మాకు.
అంటే ఇది మాది మంచి ప్రభుత్వం అంటున్నారు కదమ్మా, మీరేం చేస్తారు?
మా వల్ల కాదయ్య, ఉట్టిదే ఉట్టిదే అంతా డామా. చిరంజీవి తమ్ముడు వస్తాడు, మాకు గలుస్తాడు, మాకు ఇస్తాడు, రూపాయలు ఇస్తాడని మేమేం వేయలేదు. ఆయన గలుస్తాడు మాకేం పెడతాడని మా మేము వేయలేదు. అది మా వల్ల అయితే కాదు. అయినా ఎట్టోడు వచ్చాడు అన్న సంగతి తెలిసినట్టయితే అసలు మేము వేసేవాళ్ళం కూడా కాదు.
అంటే అమ్మ ఆగా ఒక నిమిషం, ఐదు సంవత్సరాలు మీకు జగన్ అన్నది ఎలా అనిపించింది?
మాకు బాగానే ఉంది, మాకు కలవకపోయినా మేము కలవకపోయినా బాగానే ఉంది. ఓ రూపాయి లేదు ఒక రూపాయి ఉంది అని లేదు. కాకపోతే రేట్లు పెంచాడు అంతే, ఏం చేయలే.
ఓకే.
ఈయనేం చేశాడు, ఇత్తన్నా ఇత్తన్నా అని అంటున్నాడు, కొంకిలు తాగేశాడు.
ఓకే.
లేబర్కి ఇటు లేదు ఏం లేదు. ఉండోడికైతేనేమో నాలుగు ఎత్తులు, కింద ఉండోళ్ళకైతేనేమో మూడు ఎత్తులు.
ఓకే.
ఎందుకు ఇచ్చేది? ఇచ్చాడన్న పేరా? ఎవడు తిని ఎవడు బాగుపడ్డాడు? అందరూ తిట్టడం ఆయన్ని.
ఓకే.
తిన్నంచో తింటున్నారు, తిన్నింటి వాసాలు లెక్క పెడుతున్నారు. అట్టట్టోళ్ళే పనికొచ్చారు, లేబర్లు ఏం పనికొచ్చాం?
జగన్ ప్రతి ఒక్క పథకం ఇంటికి పెట్టాడు, వచ్చాయమ్మా మీకు?
వచ్చాయ్యా, ఇంటికి ఇల్లు కూడా వచ్చినాయి, ఇల్లుకి వచ్చా ఇల్లు వచ్చినాయి, అన్ని వచ్చినాయి. ఏం వచ్చినాయి? ఈయనొచ్చాడు, ఇప్పుడు ఏం వచ్చినాయి మాకు? రాని కూడా కొంపలమ్మడి తిరిగినా కూడా, ఇళ్ళమ్మడి తిరిగినా, రోడ్ల అమ్మడి తిరిగినా ఎవడు రూపాయి ఇలా మాకు ఏమీ రాలేదు. మాకు
మీకు జగన్ అన్న జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు మీకు మంచి జరిగింది.
మంచిగా జరిగింది. ఆయన ఎన్నన్నా అనుకొని ఎన్నన్నా చేయని, గెలవని గెలవపోని అని వేసాం. వేసినంత మాత్రమే మాకని ఈ నరకం చూపిస్తున్నాడు ఆయన. మరి ఏ లెక్కల్లో చూపిస్తున్నాడో, లేకపోతే ఉండోడికే ఉండాలి లేనోడికి లేదు అనేం లేదు.
ఓకే.
మమ్మల్ని కొంకిలు తెగేశాడు. లేబర్లు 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 నాశనం చేశాడు. నా లేబర్లకు అన్ని వస్తాయి అనుకున్నాం. పని అయితే ఉంది, రేట్లు మితిమీర రేట్లు ఉన్నాయి. పాతిక వేలు పడ్డాయి, లేని వాళ్ళకి పడ్డాయి, ఉండోడికి పడ్డాయి, మా అన్నోళ్ళకి కూడా పడ్డాయి. ఉన్న సాహుకారులకి
ఒక నిమిషం, ఒక నిమిషం.
ఒక్క మాట ఒక్క మాట గబరి ఒక్క మాటకైనా కానీ ఇటు పక్క వాళ్ళకి ఎవ్వరికీ పడలేదు.
అమ్మ అసలు ఏం చెప్తారు మరి ఈ ప్రభుత్వం గురించి ఏం చెప్తారు?
మరి మేమే మేము ఈ ప్రభుత్వం గురించి అయితే ఆయన గెలవటం కూడా వేస్ట్.